స్తోత్రం చప్పట్లు కొట్టి ప్రభుని ఆరాధన చేద్దాం ప్రభు నీ కృప తలంచగా నీ మేళ్లు యోచించగా నా గళమాగదయ్యా నిన్ను నేను నిన్ను కీర్తించకుండా ఉండలేనయ్యా అని ఆరాధన చేద్దాం ప్రతిక్షణము ఆనంద ఆగవయ్యా నీతో గణితే ప్రతిక్షణము ఆనంద బాష్ కీర్తింస అందరూ పాడతాం ఏ సయ్యా అని హృదయపూర్వకంగా ఆదించింది హే సయ్యా ఏ సయ్యా నా చేదైన జీవితాన్ని మధురముగా మార్చిన దేవా నీకే ఆమేన్ నేను నిన్ను ప్రేమించానని కాదు నీవే నన్ను ప్రేమించి నా కొరకు రక్తము చిందించి ప్రాణము పెట్టావు నీ ప్రేమకు చెల్లిస్తున్నాను కృతజ్ఞతాశ్వతులు మారావంతి నా జీవితాన్ని మధురముగా మార్చి కనపరచినావు నా ప్రేమ చేత కాదు నీవే నన్ను ప్రేమించి నా ప్రేమ చేత కాదు ప్రేమించి రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు రక్తాన్ని చిందించి నన్ను రక్షించావు ఏ సయ్యాన్ని పాడి ఆయన నామస్మరణ చేద్దాం తిరుగుచున్నప్పుడు నేనున్నాను భయపడొద్దు అని వాగ్దానం చేసి నన్ను నడిపించిన దేవా ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలే నాయనా ఇది నా శక్తి చేత కాదు నీ ఆత్మ ద్వారా మాత్రమే జరిగిన కానీ కృతజ్ఞతారృదయాలు